అంటే అందరు ఇంటర్వ్యూలు ఇస్తలేరు. అంటే సెలెక్ట్ కాని వాళ్ళు ఎవ్వరు ఇస్తలేరు. నర్సయ్య తాత తప్ప ఎవ్వరు ఇస్తలేరు ఇంటర్వ్యూలు. అంటే వాళ్ళు కూడా సెలెక్ట్ కాలే, వాళ్ళకు కూడా ఉంటది కదా! వాళ్ళు ఇస్తలేరు. నర్సయ్య తాతని ఎందుకు ఇస్తున్నాడు ఇంటర్వ్యూలు? ఆ! ఎందుకంత పగ? అంటే ఒక్కొక్క దగ్గర సెలెక్ట్ అయితారు. ఒక దగ్గర సెలెక్ట్ కారు. అంటే కొంతమంది కూడా అంటున్నారు. ఎందుకు నర్సయ్య తాత సెలెక్ట్ అయితేనే అందరు వచ్చినోళ్ళు అందరు సెలెక్ట్ చేయాలనా? అంటే వాళ్ళ వాళ్ళకి ఏది సెట్ అయితదో వాళ్ళు సెట్ చేసిర్రు, అయిపోయింది. వాళ్ళకి ఏం చెప్పిర్రో యజమాని. ఎందుకు ఇప్పుడు నర్సయ్య తాతయ్య ఎందుకు కక్ష కట్టుకొని మరీ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు? మా మీద ఎందుకు పాటలు పాడుతున్నాడు అని అంటుర్రు. దాని మీద ఏంటి?
అంటే తాత ఇప్పుడు నాకు నాకు కారణం చెప్పలే,
హ్మ్.
నాకు కారణం చెప్పలేదన్న బాధే.
ఓకే.
ఇప్పుడు నీ అవతారం మాకు నచ్చలే, వినవా? నువ్వు ఒక సామాన్య గొర్రెల కాపరి వేషధారణలో ఉన్నావు, నీ అవతారం మాకు నచ్చలే
అని చెప్పలేదు అంటుర్రు.
చెప్పలేదు.
ఓకే.
పాట పాడితే నీ పాట బా మాకు నచ్చలేదు అని చెప్పలేదు. నువ్వు ఆడ దానికి ఎగిరి ఏలాడబడితే దాన్ని కూడా వంక పెట్టి చెప్పలేదు. మరి అంత చేసినా మరి ఎన్ అంటే ఏ కారణం లేకుండా మీరు సామాన్యులకు అగ్ని పరీక్ష అని సామాన్యుల మీద మీకు అవగాహన లేకుండా జడ్జీలుగా మీరు ఎట్లా ఉంటారు, ఎట్లా చేస్తారు, అసలు ఏం నడుస్తుంది?
వీళ్ళు కాకుండా జడ్జిలుగా మీరు ఎవరుంటే మీరు సెలెక్ట్ అయ్యేవారు?
ఇప్పుడు సామాన్యుల కష్టమేందో, ఒక సామాన్యుడు ప్రతిభ ఉంటే ఎంత కసితోటి రావాలనుకుంటాడో ఆ బాధ నాగార్జునకు తెలుసు. నాగార్జున ఎంతోమంది కొత్త కొత్త వాళ్ళకు, టెక్నీషియన్లకు, ఆర్టిస్టులకు, డైరెక్టర్లకు ఎంతోమందికి ఆయన అవకాశం ఇచ్చిండు, ఇయ్యలేదా?
హ్మ్.
అంటే అలా బాధ, అలా బాధ ఆయన తెలిసినోడు.
ఒక పెద్ద సంస్థనే ఉంది ఆయనకి.
మరి అట్లాంటి పెట్టినా సామాన్యుల బాధ, సామాన్యుల్లో ప్రతిభావంతులు ఎవరు, ఎవరైతే అక్కడికి వస్తారు సమాజానికి, జనాలకు, సరే నాగార్జున ఉంటే న్యాయం జరుగు అనేది అనిపించింది నా మనసుకు అనిపించింది.
హ్మ్. అప్పుడు అనిపించింది మీకు. హ్మ్.
సరే ఏది జరిగినా మన మంచికి, పెద్దలు అంటారు చూడు, ఏది జరిగినా ఒకటి జరగలేదంటే ఇంకేదో మంచి జరగబోతుంది బిడ్డ అంటారు.
ఓకే. హ్మ్. అవును.
నేను గదే నమ్ముకున్నా. ఇవాళ బయటకు వచ్చినాక నాకు గదే వాస్తవంగా కూడా నేను బిగ్ బాస్లకు పోయినా నాకు ఇంత పేరు రాకపో.
హ్మ్.
ఇవాళ నేను దాదాపుగా నా అంచనా ప్రకారము నేను ఇవాళ మీ twenty four into seven channel తోటి యాభై మూడవ ఛానల్.
అబ్బా!
అయితే ఒక మూడు కోట్ల మందికి నే నా పేరు పోయిందని నేను అనుకుంటున్నా.
రీచ్ అయింది. అవును.
నేను చూస్తున్నా కదా, ఒక్కొక్కటి ఇన్స్టాలలో మిలియన్లు, ఫేస్బుక్లలో లక్షల కొద్దిగా.
అవునవును. మనం ఈ నవిది నవదీప్ పాట కూడా చాలా మంది పెట్టుకున్నారు. శాటిలైట్ చానెల్స్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు.
హ్మ్. ఫోన్‌లు ఏం చేయలేదా? ఎందుకు నర్సయ్య తాత మా మీద ఎందుకు చేస్తుర్రని ఎవరైనా ఫోన్ చేయడం ఆహ్, ఏమైనా చెప్పడం జరిగిందా?
ఏ నాకైతే ఏం ఫోన్ రాలే, నాకేం రాలే.
హ్మ్. ఏం రాలేదు. బిగ్ బాస్ వాళ్ళు గాని, ఎవరు ఆ సంబంధించినోళ్ళు గూడా. ఓకే. తాత నీ అసలు లైఫ్ స్టైల్ ఏంటిది? బిగ్ బాస్ పక్కన పెట్టేస్తే, అసలు నువ్వు ఏ ఊరు నుంచెళ్ళొచ్చినవు? అసలు ఈ గొ- అంటే గొర్రెలు అవి కాసుకునేటోడివి, చదివింది టెన్త్. ఈ ప్రయాణం యాంకర్ ఎప్పుడైనావు? అసలు ఏంటిది? వాళ్ళు చేస్తే కూడా ఏదో చిన్న చిన్న వాళ్ళకి కూడా చేయవు. డైరెక్ట్ మినిస్టర్‌లు, ఎమ్మెల్యేలకి ఇంటర్వ్యూలు చేస్తుంటావు.
అవు,
ఎలా వచ్చినావు అసలు?
నేను సామాన్య గొర్రెల కాపరి కుటుంబం మాది.
హ్మ్.
పదవ తరగతిలోనే నా లగ్గం చేసిండు మా అయ్య.
ఏ వినండి. ఇంకా మాకు పెళ్ళిళ్ళు లేవు. పదో తరగతి చేసేసిర్రు. <chuckles> ఎంత అదృష్టవంతుడివి నువ్వు.
ఎట్లా <laughs> అప్పుడు నాకు బయటి ప్రపంచం తెలియదు, నాగరికత తెలియదు, లోక జ్ఞానం తెలియదు.
ఆ! ఆ! ఓకే.
రేపు అసలు అంటే అప్పుడప్పుడే విరిసి విరిగిన వయసు అన్నట్టు కదా, అంతే కదా, తెలిసి తెలవని వయసు, పదహారు పదిహేడు సంవత్సరాలు అంతే.
హ్మ్. అవును. ఆ!
ఇక మేనపిల్ల మేనపిల్ల అని జర మా మేనమా తెలికల్లుడు.
ఓకే. ఆహా!
ఈ కోళ్ళాగా రేపు రేపు మరి పది అయిపోయినాక పన్నెండు పడ్డాక కథ ఇంకో తీరుకుంటుంది కదా, సోకాటం బోకాటం అని.
అవును.
ఇక మళ్ళా ఈ కోళ్ళాగా నెత్తి గిత్తు అంత మంచి స్టైల్ కొట్టుకుంటా పూల పూల అంగీలు వేసుకొని మరి ఈ చేతికి వస్తుందో రాదో అనుకుంటే మా మామ.
ఆహా! ఓకే. హ్మ్.
ఇక పాయ్ తెల్లారితవరకే సైకిళ్ళ మీద వచ్చిర్రు.
హ్మ్.
ఓ ఇరవై ఓ బావా శల్య అని ఈ ఆటం కోసుకురు తిన్నారు.
ఖతం.
ఇప్పుడు పిల్లగాని లగ్గం చేయాలి, మేము సిద్ధంగా ఉన్నామని చేసి.
నువ్వు ఖుషప్పుడు.
ఏ నాకు ఖుషి అంటే పిల్లగా నాకు అసలు పెళ్ళి అంటే వాస్తవంగా నువ్వు అన్నట్టు సంకలు గుద్దుకున్నా, కానీ పెళ్ళి అయితే ఇంత కోసం
ఏ! ఆ! <laughs> ఆ! <laughs> ఆ!
ఓ అమ్మ మొద్దు మెడపడ్డాక అసలైన భాగవతం ఉంటుందని నాకు తెలియదు.
ఆ! ఆ!
ఇప్పుడు అది తెలియదు, ఇది తెలియదు.
తెల్వదు. అయ్యా!
అయ్య చెప్తే ఇన్నా, అమ్మ చెప్తే ఇన్నా, దుడ్డుగైతే చేతికి ఇచ్చారు పెళ్ళి అయినాక.
హ్మ్. అయిపోయింది. ఆ!
నేను చదువుకుంటా, ఏమో నేను కాలేజీ పోతున్నా, దోస్తుగారు అందరూ కాలేజీ పోతున్నారు, నేను చదువుకుంటా అంటే, ఏ అయ్యా నువ్వు ఉద్యోగం చేస్తావు మగోనివి, నువ్వు మునగాని ఉద్యోగం చేస్తే ఇక మేము నాలుగేళ్ళ ఐదేళ్ళు కాదు ఇక పదేళ్ళతో మేము తింటాము, చదివిన కాడు చాలు, సప్పుడు గంట గొర్రెకాడు అని మా అయ్య కసిరిచ్చాడు.
నేనేమో ఆ! హ్మ్. అయ్యో! ఓకే.
ఏం చేయాలి, వినకపోతే కొడతట్టు,
హ్మ్.
కొడతాడే బరాబర్ కొడతాడు, సపరిస్తాడు.
అవును.
అమ్మ ఏ లాభం లేదురా అన్న దుడ్డు గడ్డ పట్టిన గొర్రెకాడు.
హుహు.
ఆ గొర్రెల కాడ ఇక అడవి తల్లి ప్రకృతి, చల్లనైన పిల్లగాలులు, ఆ వాగులు, ఆ వంపులు, ఆ పచ్చని ప్రకృతి, ఆ చెట్లు, చేమ, గట్టు, పుట్ట, ఆ చెరువులు, ఆ మడుగులు, ఆ గుంటలు, ఆ మూసీ నది, మా ఊరికి వెళ్ళి మూసి మూసీ నది ఉంది.
అవును. హ్మ్. ఓకే.
ఇదంతా చెట్ల కింద కూర్చొని గొర్రెలు మేస్తుంటే చెట్ల కింద కూర్చున్నప్పుడు ఆ చెట్ల కొమ్మ నీళ్ళు చెట్టు సుక్కలు పడ్డది నా మీద.
ఓకే.
పడంగానే ఏందమ్మా నీళ్ళు గారే అని ఇటు చూసేవరకల్నే మబ్బు లేదు మాయ లేదు.
ఆ!
అరే మబ్బు లేకుండా నీళ్ళు పడ్డాయి ఏంది ఏం కథ అని చూస్తే ఏదో నాకు నాకే ఏదో ఆవహించినట్టుగా, నాలో ఏదో కలిగినట్టుగా అట్లా అమ్మవారు ఆ రకంగా నాకు ఏదో ఒక ఆలోచన కలిగించినట్టుగా పాయ్ నాకు నేనే అట్లా ఆలాపనగా ఆ రకంగా మామూలుగా అట్ట అట్ట తీసుకుంటా చిన్నగా రోజు అట్నే అట్నే పాటలు రాయడం మొదలుపెట్టి.
హ్మ్. ఓహో! ఓకే.
ఇక నేను దుకాణం కాడికి పోయి గింత పొడుగు లాంగ్ రోడ్ బుక్ కొనుక్కొచ్చుకొని ఇక అది నా బువ్వ సంచి వేసుకొని ఓ పెరుగు సంపాదించుకుని వాళ్ళు వేసుకొని ఇక గొర్రె కాడ గొర్రెలు మేస్తూనే నేను పాటలు రాస్తాను.
ఆ! ఆహా! హ్మ్.
అవి మేస అవి మెయ్య నేను పాటలు రాయ, నేను పాటలు రాస్తున్నా నేను పాటలు రాస్తున్నా అని చెప్తే ఎవడు ఈయనడే, గొర్రె కాస్తూనికి ఏం పాటలు వస్తాయిరా సిగ్గు తప్పినోడా, నీకు అవసరమారా,
ఓకే. అవును. అవసరమారా నీకు? <chuckles> సప్పుడేక గాసుకోక.
అరే నువ్వు బాగా అంటివి తాత వాళ్ళు అన్నట్టు అంటివి, బా భలే అన్నవే, అవు నువ్వు అన్నట్టే అన్నారు తాత.
ఆ! మళ్ళీ గంతే. <chuckles> ఆ! ఆ! ఆ!
అంటే ఏమన్నా అంటే ఈడ మీటింగ్ అని వస్తావు ఆడ మీటింగ్ అని వస్తావు, నేను పాట పాడినా అంటావు, నువ్వు పజ్జైన మొగోనికి నీకు తెలుగు భాష మీద పట్టుండి నువ్వు పాట రాస్తే అది జనాలు వింటారు మూసుకా అన్నారే కొంతమంది.
హ్మ్. అదే. అదే.
సరే ఇక అందులో మా ఊరైన కృష్ణరాజు, మా ఊరు పక్కన ఏ భూషి నరసింహ అనేది ఆ చదువు పంతులు వాళ్ళు నన్ను కనిపెట్టిరాళ్ళు.
ఓకే. హ్మ్.
అరే ఈ పిల్లగాడిని మనం ప్రోత్సహించాలి, ఈ పిల్లగాళ్ళు ప్రతిభ ఉంది అనేది గ్రహించిరాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అక్షర జ్ఞానం తెలిసిన వాళ్ళు కదా.
అవును.
నువ్వు గ్రంథాలయంలో పుస్తకాలు తెచ్చుకొని చదువుకో బిడ్డ,
అబ్బా! ఎవరు జెప్పిర్రు?
వాళ్ళే ఆ చదువు పంతులే.
అచ్చచ్చ!
ఇక రావణపేట మండలం పోయి సైకిల్ మీద దెబ్బ దెబ్బ ఉరికినా, అప్పుడు ఈ బండ్లు ఎక్కడ తాత, సైకిల్ లేనా, దెబ్బ దెబ్బ ఉరికినా సైకిల్ మీద పోయినా ఆ గ్రంథాలయం సభ్యత్వం తీసుకున్నా.
అవును.
ఇక వారానికి ఒక పుస్తకం మార్చేది.
అబ్బా! హుహు. అంటే నాలెడ్జ్ పెంచుకుంటున్నావు.
వారానికి ఒక పుస్తకం ఒక పుస్తకం తెచ్చుకుంటే అది వారం రోజులు చదువు, మళ్ళీ దాన్ని తీసుకుపోయి ఆడ ఒక చెప్ప మళ్ళీ ఇంకో కొత్త పుస్తకం తెచ్చుకో.
హ్మ్. వావ్!
ఇట్లా భాష మీద బాగా పట్టు సంపాదించుకున్నాను. సంపాదించుకున్నాక రెండు వేల పన్నెండులో ఇక రాసుకుంటూ పోతూనే ఉన్నా, పోతున్నా అక్కడక్కడ పాడాలి పాడాలి అంటుంటే ఇక ఎవరు కూడా అవకాశం ఇవ్వకపోయేది.
హ్మ్.
ఇక పక్క ఊర్లు పక్క జిల్లాలు అంటే నల్గొండ జిల్లాలో వేరే వేరే మండలాలు అట్లా అట్లా పోయేటోని. ఏనో ఒక అవకాశం దొరికితే పాడేటోని, వేరే కాడ దొరకకపోతే ఏడ్చుకుంటూ వచ్చేటోని.
అరే!
ఇదంతా నడుస్తుంది.
ఓకే. అదేలే.
ఇక ఈడు మావోడు ఏమన్నా అంటే పాట పాట అని ఈడు ఉరుకుతుండు, పాట పాట అని ఈడు మొత్తం పని కూడా యుద్ధ మధ్యం చేస్తుండ అనేది కూడా మాయ కూడా అప్పుడప్పుడు పంచాయతీ పెట్టుకుంటేది, కొట్టేది, తిట్టేది, అంతా జరిగేది.
ఆ! ఓకే.
అయినా కానీ పాటను వదిలిపెట్టేది.
హ్మ్.
ఏడగనో ఒక ఆడంగా కడుపు నొస్తుందనా కాలు నొస్తుందనా వంక పెట్టుకునేది మాయకు.
<chuckles> ఆహా!
నాకు ఇవాళ కడుపు నొస్తుంది, ఏమైనా మీటింగ్ ఉంటే అయ్యా నాకు ఇవాళ కడుపు నొస్తుంది నేను కొరకాడి పోనా అని ఇట్లా వంక పెట్టేది.
ఓహ్!
అట్లా కొన్నాళ్ళు నడిపిన.
నడిపినావు. హ్మ్.
ఇక ప్రపంచ తెలుగు మహాసభ అని రెండు వేల పన్నెండులో వచ్చింది.
హ్మ్.
అప్పుడు చదువు బయలే పాటల పోటీ పెట్టిండు. అంటే తెలుగు భాష మీద, అంటే తెలుగుని బతికించాలి అనేటట్టుగా ఒకటి తీసుకొచ్చారు.
ఓకే.
ఇదే ఇప్పుడు నేను ఎలాగ వాడిన తెలుగు భాష పాట ఉంది కదా, అదే పాట బల్య వాడినా.
హ్మ్.
శభాష్ అన్నారు చదువు పంతులు. మండలంలో వాడిచ్చారు, ఆడ శభాష్ అన్నారు.
ఆ!
డివిజన్ భువనగిరి ఆడ శభాష్ అన్నారు.
హ్మ్.
నల్గొండ పోయినాక ఈ పాట వాడినాక, సువిశాల జలధార తెలుగు మాటరా, సుగుణాల పంచదార తెలుగు పాటరా, మధుర మకరందమిచ్చే తెలుగు తోటరా, మన కడుగులు నేర్పినదే తెలుగు బాటరా, మన తెలుగు విరజిమ్మే కాంతి రేఖరా, ప్రపంచంలో వెలుగుతున్న శశిరేఖరా. ఇట్లా అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాషరా, పుడమిలోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాషరా, పుష్పమల్లే పరిమళించును తెలుగు రాగము, పాడుతుంటే మది పరవశించును తెలుగు గానము, ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా, తెలుగు తల్లి కీర్తి జగతికి చాటి చెప్పురా.
ఓహ్!
ఇట్లా చాలామంది విలేకరులు, టీవీ ఛానల్ వాళ్ళు, గొర్రెల కాపరి నోట అద్భుతమైన జానపదాల మూట, గొర్రెల కాపరి పాటల్లో దిట్ట అని అప్పుడు శాటిలైట్ ఛానల్ కూడా నా చుట్టూ తిరిగింది, పేపర్ వాళ్ళు నా చుట్టూ తిరిగిర్రు, ఎవరీ గొర్రెల కాపరి అని ఆరాధించారు.
సూపర్. నైస్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఈ పాటకు నల్గొండ జిల్లా కలెక్టరే ముగ్ధుడైపోయిండు ముక్తేశ్వరరావు.
హ్మ్.